ఎస్ఎల్బీసీ టనల్ దాదాపుగా పది రోజులు కావస్తుంది. ఏదైతే స్లాబ్ కింద పడిపోయి పది రోజులు కావస్తుంది. అయితే నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మంచి విషయం చెప్పారు. అంటే దీన్ని ఒక రాజకీయంగా చేయొద్దు, మనకి ఏదున్న మానవ దృక్పథంతో ఆలోచించి అక్కడ జరిగింది ప్రమాదం, సో దాన్ని ఎవ్వరూ కూడా కాంట్రవర్షియల్ చేయొద్దు, రాజకీయం చేయొద్దు. ఎందుకంటే ఆ ఎనిమిది మంది ప్రాణాలు వాళ్ళ వాళ్ళ పర్సనల్ కాదు, మన అందరి కోసం, రాష్ట్రానికి సంబంధించిన దానికోసం వాళ్ళు పనిచేస్తున్నారు. సో అలాంటప్పుడు వాళ్ళు చిక్కుకుపోయారు, వాళ్ళు బతుకున్నారా చనిపోయారా అని క్వశ్చన్ మార్క్తో ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా చాలా కష్టపడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరు కూడా రాజకీయం చేయొద్దు అని చెప్పడం మంచి విషయం, చాలా బాగుంది రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో సరే, CM అక్కడికి పోకపోయినా మంత్రులు, లోకల్ ఎమ్మెల్యేలు మాత్రం అక్కడనే ఉన్నారు. దాదాపుగా ఈ తొమ్మిది పది రోజుల నుంచి అక్కడనే ఉంటూ చేపల కూర తింటూ చేపల ఫ్రై తింటూ అక్కడనే ఉన్నారు. So minute to minute C M గారికి కూడా అప్డేట్ చేస్తూ ఉన్నారు. విషయం మంచి విషయం, తప్పులేదు. అంటే తెలిసిన కొన్ని గంటల్లోనే అక్కడ చేరుకొని అసలు ఏం చేయాలి ఏంది అని దాదాపు ఒక పన్నెండు కంపెనీలని తీసుకొచ్చి అక్కడ టనల్లో తవ్విపించి, అది ఇంకో కన్వేయర్ బెల్ట్ కూడా క్లియర్ అయితే ఇంకా బాగుండేది. అది మరి ఎందుకు లేట్ అవుతుందనేది తెలియదు. అంటే ఇది కూడా ఇది బ్రో బోరింగ్ మిషన్తోనే కనెక్ట్ అయి ఉంటుంది. సో అది మరి ఏమవుతుందనేది తెలియదు. సో అది తొందరగా రిపేర్ జరిగితే, నిన్న CM గారు కూడా చెప్పారు, తొందరగా రిపేర్ జరిగితే రేపటికల్లా రిపేర్ జరిగితే అది కూడా ఇంకా తొందరగా, అంటే పని అయిపోతుంది అని కాదు, తొందరగా పూర్తయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మొత్తానికి ఇదంతా పక్కన పెడితే సరే, వీళ్ళు గవర్నమెంట్ తరపు నుంచి ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డారు, బాగుంది. ప్రాణాలు అయితే తీసుకురాలేకపోయారు. అది ఎవరి చేతిలో ఉండదు, ఆ భగవంతుని చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరి వల్ల సాధ్యం కాదు, అనుకోకుండా జరిగిన ప్రమాదం కాబట్టి. సో యాక్చువల్లీ అది పడ్డ రోజే మోస్ట్లీ చనిపోయి ఉంటారు వాళ్ళు. సో మనం నెగిటివ్గా ఎందుకు ఆలోచించాలని నిన్న నేను గతంలోనే చెప్పడం జరిగింది, క్వశ్చన్ మార్క్ అనేది. సో మొత్తానికి దేవుణ్ణి మనం కోరుకుందాం, బతుకుండాలని అనుకున్నాం కాబట్టి దాన్ని మనం వాళ్ళ ఫ్యామిలీ ఫీల్ అవుతారు, వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడతారు, వాళ్ళ ఫ్యామిలీ బాధపడతారు కాబట్టి మనం బతుకున్నారు బతుకున్నారు చెప్పుకుంటూ వచ్చడం జరిగింది. సో మొత్తానికి వాళ్ళ మృతదేహాలు ఎక్కడున్నాయి? సో రాడర్తోని ఆ జీపీఆర్ఎస్తో కొన్ని ప్లేస్లలో ఒక ఎనిమిది ప్లేస్లలో మార్క్ చేయడం జరిగింది. ఆ ఎనిమిది ప్లేస్లలో కూడా డ్రిల్ చేసి అక్కడ అంటే మట్టి తీసి డ్రిల్ చేసి అదంతా తీసిన తర్వాత అక్కడ మెటల్కి సంబంధించిన వస్తువులు దొరికినాయి. అంటే వీళ్ళకు రాడర్లో స్కానింగ్లో కనబడ్డది, అరే పలానా దగ్గర ఒక పర్స్ ఒకటి ఏదో ఉంది అంటే అది ఇక ఈ బాడీయే అని అనుకున్నారు. సరే ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు అని అనుకున్నారు. తీరా కట్ చేస్తే అక్కడ ఏముంది, కొంత మేరకు తవ్విన తర్వాత అక్కడ మెటల్ బయటపడ్డది. అంటే అక్కడ కూడా ఎనిమిది మంది ఎనిమిది ప్లేస్ ఏదైతే మార్క్ చేశారో, సో మొత్తానికి వాళ్ళు అక్కడ ఏదైతే ఎనిమిది ప్లేస్లలో చో ఎనిమిది ప్లేస్లలో మార్క్ చేసి అక్కడ తవ్వడం జరిగిందో అక్కడ మళ్ళీ మెటల్ బయటపడ్డది. అంటే వీళ్ళు పెట్టిన ఎనిమిది ప్లేస్లలో అసలు ఆ ఎనిమిది ప్లేస్లలో నిజంగా బాడీలు దొరుకుతాయా, లేదు అంటే అక్కడ కూడా మెటల్ టీబీఎం మిషన్కి సంబంధించిన మెటల్ అక్కడ ఉందా అనేది కూడా క్వశ్చన్ మార్క్. అంటే ఇప్పుడు ఎనిమిది చోట్లలో తవ్వాలి, తీయాలి, బురద తీయాలి, మట్టి తీయాలి, దాంతోపాటు రాళ్ళు, మెటల్కి సంబంధించి ఆ మిషన్కి సంబంధించిన అవశేషాలు అంటే ముక్కలు ముక్కలుగా పడిపోయింది కాబట్టి అదంతా బయటకు తీయాలి, చాలా కష్టంతో కూడింది. సో సరే, వాళ్ళు ఆల్రెడీ చనిపోయారని మనం క్లియర్ చేసినా ఎంత తొందరగా బాడీలోనన్నా వాళ్ళకి ఇవ్వాలి అని కోరుకుందాము. సో ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో అదేవిధంగా అక్కడ ఊట కూడా భారీ ఎత్తున వస్తుంది, పైనుంచి వాటరు, కిందికించి వాటరు, ఇదంతా కూడా గవర్నమెంట్ కూడా చాలా క్లిష్టంగా మారింది. అంటే ఎనిమిది కంపెనీలు కష్ట పన్నెండు కంపెనీలు కష్టపడ్డా, పన్నెండు పదకొండు కంపెనీలు కష్టపడ్డా బతుకున్న వాళ్ళని బతికి ఉండంగా అయితే తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ఖాళీ వాటర్ అయితే అదే నీళ్ళలాగైతే బయటికి రావచ్చు, ఆ నీళ్ళతో పాటు మట్టి కూడా ఉంది. అంటే మట్టి ఆల్రెడీ ఇంకా డ్రిల్ చేస్తుంది, అక్కడ రాయిని డ్రిల్ చేస్తుంది కాబట్టి పౌడర్లా వస్తుంది. మొత్తం ఒక శుద్ధ అంటారు కదా అట్లా మొత్తం పౌడర్లా మారిన తర్వాత చిక్కగా మారి అసలు ఆ వాటర్ పడ్డా అది మొత్తం మిక్స్ అయిపోయి వాళ్ళకు ఊపిరి ఆడలేని పరిస్థితి, మొత్తం నోట్లలో ముక్కులలోకి అది పోతుంటుంది. మీరు అన్నట్టు ఖాళీ వాటర్ అయితే ఏదో రకంగా పట్టుకొని బయటికి రావచ్చు, లేదు ఖాళీ రా రాళ్ళు రప్పలు మట్టి అంటే సరే దెబ్బలు తాకినా బ్రీతింగ్ ఉంటుంది కాబట్టి బతికి రావచ్చు. సో ఇది ఎలా ఉందంటే మట్టి ప్లస్ వాటర్ కలపడం వల్ల ఒక బురదలాగా ఒక పిండిలాగా మారిపోయింది. అదేంది అసలు మనిషిని బయటికి కూడా రానియలు ఊబిలాగా అయిపోతుంది, బయటికి రాలేని పరిస్థితి, అక్కడ ఉండలేని పరిస్థితి, బ్రీతింగ్ ఉండదు. సో ఆల్మోస్ట్ చనిపోయి ఉంటారు. కానీ వీళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రక్రియ మాత్రం దాదాపుగా తొమ్మిది పది రోజుల నుంచి నడుస్తూనే ఉంది. గవర్నమెంట్ చాలా కష్టపడుతుంది, తీసుకొద్దామని ప్రయత్నిస్తున్నారు, బట్ అది రావట్లేదు. అంటే ఇలాంటి సిచ్యువేషన్లో రాజకీయం కరెక్ట్ కాదు. బట్ అవతల వ్యక్తి ఏదైతే చెప్పాలనుకుంటుంటే అది వినడంలో కూడా తప్పు లేదు. సరే ఎంత అనుభవం ఉన్నా ఒక్కొక్క విషయంలో చిన్న చిన్న అంటే చిన్న గ్యాప్లో మనం మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరిని మనం తప్పు పట్టడం కాకపోతే రాజకీయం చేయడం మాత్రం కరెక్ట్ కాదు ఈ విషయంలో. సో ఆ ఎనిమిది ఎనిమిది మందిని బయటికి తీసుకురావాలి, ఎనిమిది మంది బాడీలను బయటికి తీసుకురావాలని మనం తొందరగా బయటికి తీసుకురావాలని కోరుకుందాం. మరి ఆ దేవుడు ఎలా నిర్ణయించాడు ఏంది అనేది మనకు తెలియదు. వాళ్ళకు మాత్రం చాలా క్లిష్టంగానే ఉంది.